పోలింగ్ శాతం పెంచడానికి కృషి చేయండి. వరంగల్ జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి. వరంగల్ మెప్మా సిబ్బంది పోలింగ్ శాతం పెంచడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని జిల్లా స్వీప్ నోడల్ అధికారి భాగ్యలక్ష్మి అన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పదిహేను వరంగల్ లోక్సభ నియోజకవర్గ పరిధి నూట ఆరు వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి స్వీప్ రెండు వేల ఇరవై నాలుగు సిస్టమాటిక్ ఓటర్ ఎడ్యుకేషన్ మరియు ఎలక్టోరల్ పార్టిసిపేషన్ అవగాహన కార్యక్రమంలో భాగంగా కాకతీయ మెడికల్ కళాశాల కేఎంసి సెమినార్ హాల్లో ఆర్పీలకు అవగాహన కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బల్దియా అదనపు కమిషనర్ అనీసూర్ రషీద్తో కలిసి పాల్గొని ప్రసంగించారు. అంతకుముందు సెమినార్ హాల్ నుండి మెడికల్ కళాశాల ప్రధాన ద్వారం కాకతీయ కళాతోరణం వరకు ఎన్నికల అవగాహన ర్యాలీ జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పీడబ్ల్యూడి జిల్లా నోడల్ అధికారి సత్యవాణి, మెప్మా పీడి భద్రునాయక్, వరంగల్ తూర్పు నియోజకవర్గ స్వీప్ నోడల్ అధికారి కోలా రాజేష్ కుమార్, డిప్యూటీ కమిషనర్ రవీందర్, తహసీల్దార్ ఇక్బాల్, నాగేశ్వరరావు, టీఎంసీ రమేష్, మెప్మా సీఈఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కెమెరాలలో బంధించి పేపర్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సిద్దిపేట అనే జిల్లాలో చాలా సమావేశాలలో చెప్పినాం. ఒక వ్యక్తి, ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఒక ఎంపీగా నిలబడ్డ వ్యక్తి ఒక మీటింగ్ పెట్టింది. పోయినాక అక్కడ ఏమైంది?
జరిగింది. అయితే ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే మిగతా వాళ్ళందరూ ఓటు వేస్తారు పోలింగ్ బూత్ వరకు వచ్చి, వీళ్ళను మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనము వంద శాతం అనేది ఓటింగ్ నమోదుకు మన వంతు ప్రయత్నం చేయాలి అని చెప్పేసి అందరూ కూడా గవర్నమెంట్ తరఫున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఎండాకాలంలోనే వస్తాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎండాకాలంలో వచ్చినప్పుడు మనం ఎండను కూడా లెక్క చేయకుండా ఓటు వేసే విధానాన్ని మనం అందరం కూడా అలవర్చుకోవాలి. సార్ చెప్పినట్టు మన జీవితకాలంలో పది లేదా పదకొండు టైమ్స్ మనకు ఓటింగ్ వేసే అవకాశం వస్తుంది. ఓటు వేసిన తర్వాత మనకు కలిగే ఆనందము మనకు ఎప్పుడైతే ఓటు విలువ తెలిసినప్పుడో ఆ ఆనందాన్ని మనం అనుభూతి చెందగలుగుతాము. ఎందుకంటే ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఒక ఓటుతోని కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది, ఒక ఓటుతోని కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ఒక కాన్సెప్ట్ అట్లా ఉంచినట్లయితే మనం ఓటింగ్ శాతాన్ని చూసినట్లయితే అరవై రెండు పాయింట్ సెవెన్ పర్సెంట్ అన్నాం. అంటే దాదాపుగా ముప్పై ఏడు శాతం మంది మనకు ప్రజలు ఓటింగ్ శాతంలో పార్టిసిపేట్ చేయలేదు. దీనివల్ల ఏమవుతుందంటే మన ప్రజాస్వామ్యానికి మంచి నాయకుడిని ఎన్నుకునే సందర్భంలో మనకు మంచి చేసే సంక్షేమం ఆలోచించే కాకుండా వేరే నాయకుడు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కనుక మన భారతదేశం అనేది ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని మనము కాదు పక్క దేశాలు కూడా చెప్పుకుంటాయి. అలాంటప్పుడు మన ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా చెప్పగలుగుతాము? మనం ఓటు అనేది ప్రజలందరూ వేస్తారు కాబట్టే దీన్ని ప్రజాస్వామ్యం అంటారు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా కుల, మత, లింగ భేద వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మన భారత రాజ్యాంగం అనేది ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఓటుకున్న విలువ ఏంటంటే మన భారతీయ పౌరులము పౌరురాలు చెప్పడానికి ఒకే ఒక ఆయుధము voter I D card, EPIC card అంటారు. ఎపిక్ కార్డ్ అంటే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డ్. అది మీకు ఎక్కడికి వెళ్ళినా కానీ.
తన హక్కులు కావాలి, గవర్నమెంట్ ఈ వసతులు కల్పించాలి, ఈ వసతులు కల్పించాలి, ఏం చేస్తుంది, ఏం పని చేస్తుంది, మాకు ఇవన్నీ ఇవన్నీ ఫెసిలిటీస్ దొరుకుతలేవంటారు. కానీ వాళ్ళే పోయి ఓట్లు వేయరు. ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగం నాకు కల్పించిన బాధ్యత, నేను రాజ్యాంగ నిర్మాణానికి, భారతదేశ అభివృద్ధికి నేను ఒక బాధ్యతగా వహిస్తానని ఓటు వేస్తే ఇవాళ ఈ అవగాహన సదస్సు అవసరం లేదు. మనం ఇంతమంది ఆడోళ్ళను కనీసం మీరందరూ పోయి ఆర్పీలు పోయి ఇళ్ళలో చెప్తా ఉంటే మగవాళ్ళకు కనీసం ఇంత కూడా బాధ్యత వస్తలేదు. అరే పాపం వీళ్ళు ఎండలో తిరిగి మా ఇంటింటికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకోమని బాధ్యత చెప్తుంటారు. నేను ఆ రోజు అన్ని పనులు ఇచ్చిపెట్టి నా బాధ్యతగా నేను పోయి కిలో నిలబడి ఓటేస్తా అని ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఆ ఆలోచన ఏ రోజైతే వస్తుందో, డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి దాటిన తర్వాత కూడా మనము ఈ ఓటు వేయి బాబు అని బతిమిలాడే పరిస్థితిలో ఉన్నాం. అంటే పౌరులు తమ యొక్క బాధ్యతను అర్థం చేసుకుంటే ఏ అవగాహన అవసరం లేదు. ఎలా అయితే తన హక్కుల కొరకు అడుగుతున్నారో తన బాధ్యత కూడా అలానే నిర్వర్తించాలి.